అందరికీ నమస్కారం. ముందుగా మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు. ముందుగా మరి కారం లీలా గారు, మరి క్రాంతి మహిళా మండలి ట్రస్ట్ మరి వ్యవస్థాపకురాలు. ఈరోజు మేము పిలవగానే వారికి ఎన్ని పనులున్నా సరే మాతో వచ్చి ఈ సంతోషాన్ని పాలు పంచుకున్నందుకు మరి మేడం గారికి ముందుగా మా అందరి తరపున Human Rights Protection Council of People national చైర్పర్సన్గా హ్యూమన్ రైట్స్ మా టీం అందరం కలిసి మేడం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మేడం గారు, ఈ వచ్చిన ఈ సందర్భంకి మీరు కూడా రెండు మాటలు మాతో షేర్ చేసుకోవాలని మా మహిళలందరూ ఎదురు చూస్తున్నాం.
Thank thank you అండి. నా పేరు కారెం లీలా అండి. ఆ, నేను హ్యూమన్ రైట్స్ వైస్ చైర్మన్ని. నన్ను ఆహ్వానించిన చైర్మన్ ఆ, జ్ఞాన సుందరి గారు కి ధన్యవాదాలు మొదటగా. మిగతా వాళ్ళందరికీ కూడాను ఈరోజు ఉమెన్స్ డే ఆ, శుభాకాంక్షలు.
ఎందుకంటే ఘనంగా ఎండలో సన్మానం చేసిన మహిళా నాయకురాలికి మా అందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you so much అమ్మా. మిమ్మల్ని Radhakrishna మూర్తి వచ్చారు.
Thank you మా, thank you.
అలాగే మా తమ్ముడు ఎస్వి ఎస్యు ఛానల్ తమ్ముడు వ్యవస్థాపకులు మరి శ్రీనివాస్ తమ్ముడికి ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. తమ్ముడు దేవుడు ఇచ్చిన గిఫ్ట్, దేవుడు ఆశీస్సులతో మరి అక్కడికి వెళ్ళి స్వర్గానికి మళ్ళీ ఈ భూదే భూదే భూలోకానికి వచ్చారు. తమ్ముడు నిజంగా చాలా నాకు సంతోషంగా ఉంది. ఈ లోకంలో ఆ లోకం చూసొచ్చి ఈ లోకంలో మళ్ళీ నువ్వు వర్క్ చేస్తున్నావంటే ఇంకా మీరు వెయ్యేళ్ళు వర్ధించ వర్ధిల్లాలి. మీ కుటుంబం, మీరు, పిల్లలు అందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండుగా నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తమ్ముడికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
కార్యక్రమాలు జరుపుకోవాలి, గొప్ప వేదికలను సృష్టించుకోవాలి, గొప్ప అవకాశాలను సృష్టించుకోవాలి. ఒక ఆ, స్వయం స్వయం అంటే ప్రకాశితమైనటువంటి సూర్యుడులాగా వెలుగొందాలి. అంతే, చంద్రుడు స్వయం ప్రకాశితం కాదు. మీరంతా స్వయం ప్రకాశితం లాగా ఉండాలి. మీరందరికీ ఆర్థిక సమానత్వం రావాలి, జెండర్ ఈక్వేషన్ ఉండాలి. వీటన్నిటిని సాధించగలిగినప్పుడు నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్లు. ధన్యవాదాలు జ్ఞానసుందరి గారికి, మీ అందరికీ. మరి ఇలా పిలిచి అసలు ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ పాటలు పాడుతుంటే మీరంతా అంటే స్వయం చాలకంగా ఉన్నారనేటువంటిది నాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. Thank you, thank you అన్నగారు.
అన్నగారు.
కరుగుతుంటే కటిక చీకటి పారుతుంటే కునుకు మరచిన బ్రతుకు జీవి కాటికా పరినావహించి కాటికా పరినావహించి సాగిపోయే సీతక్క వెన్ను చూపని సీతక్క కాగిపోయే సీతక్క వెన్ను చూపని సీతక్క.
ఇటువంటి ధైర్యము, ఇటువంటి సాహసము ఉంటుంది. ఆ కోవకి చెందినటువంటి వ్యక్తే డాక్టర్ జ్ఞానసుందరి గారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి కళాకారులు కానీ, పత్రికా విలేకరులు కానీ, ఇక్కడ వచ్చినటువంటి హ్యూమన్ రైట్స్ మరి మహిళలందరికీ కూడా తల్లులుగా వీళ్ళందరినీ కూడా భావిస్తూ వీరందరికీ మరొకసారి నమస్కారం చేసుకుంటూ భరతమాత బిడ్డలు అంటే భారతదేశానికి జన్మనిచ్చినటువంటి వ్యక్తులు మన ఆడవాళ్ళని గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. మహిళలు చాలా గొప్ప వాళ్ళు. వాళ్ళు నిత్యము దేవుడుగా దేవుడు దేవతలాగా చూసుకున్నటువంటి మహిళలే గొప్ప వాళ్ళు. వాళ్ళని అందరూ కూడా మగ మగవారు గౌరవిస్తారని కోరుకుంటూ ఈ ఆశ్రమము అంటే చాలా గౌరవంగా ఉంటది. మరి అటువంటి ఆశ్రమానికి మనము మన వంతుగా సహాయం కావచ్చు, సహకరించవచ్చు, సహాయం చేయొచ్చు, సహకరించవచ్చు. ఎవరి వంతుగా వాళ్ళు కూడా చేసి ఈ మహిళా దినోత్సవం రోజు మరి మంచి హృదయంతో మేడం గారికి ఒక ఫోన్ పే నెంబర్ తీసుకొని మన శక్తిని కాటికి ఒక్క రూపాయి నుంచి వంద, వంద రూపాయల నుంచి లక్ష రూపాయలు మన శక్తిని కాటికి కూడా మనం మేడం గారికి సహాయ సహకారాలు అందించాలని ఈ వేదిక నుంచి కోరుకుంటూ, నేను కూడా నా వంతు సహాయంగా ఒక పులివెందుల వాసిగా నేను ఒక ఇరవై వేల రూపాయలు మేడం గారికి డొనేట్ చేస్తున్నాను.
చప్పట్లు,
ఖచ్చితంగా మేడం గారికి ఒక ఇరవై వేల రూపాయలు నేను ఫోన్ పే చేసి నేను చాటుకుంటానని సగర్వంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కళ్ళు చప్పట్లు కొట్టి అన్నగారిని సహకారాన్ని స్వీకరించవలసిందిగా.
నీవే నిజం, నీవే రాయిజం, వార్తగా మారే విక్రమ తేజం, హితమును కోరే వాస్తవ రూపం.
నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా. ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా.
నిలుచును మీ నిఘా కన్ను, పీడితులకు వెన్నుదన్ను, నిలుచును మీ నిఘా కన్ను. జర్నలిస్టులారా, జనావళి హితులారా.
సత్యాన్వేషణతో ముందుకు సాగుతున్నటువంటి వాళ్ళు జర్నలిస్టులు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అహర్నిశలు అన్ని విషయాలను ప్రపంచానికి తెలియజేయడం కోసం.